తెలంగాణలో మన చరిత్ర కలిగిన సిరిసిల్ల పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ మోగపోయింది. నిరవధిక బంద్ ప్రకటించారు పవర్లూమ్ యజమానులు. పాలిస్టర్ అసోసియేషన్ సమావేశంలో ఈ మేరకు తీర్మానం జరిగింది. ఒకవైపు దేశవ్యాప్తంగా సంక్షోభంలో కూరుకుపోయింది వస్త్ర పరిశ్రమ. మరోవైపు తెలంగాణలో కొత్త ఆర్డర్లపై స్పష్టత రాలేదు. అందుకే ఇలా తీవ్ర నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటున్నారు. సిరిసిల్ల పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ బంద్ నిర్ణయంతో వేలాది మంది పవర్లూమ్ నేత కార్మికులు ఉపాధి లేక రోడ్డున పడనున్నారు. ఇప్పటికే బతుకమ్మ చీరల ఆర్డర్ ముగిసినప్పటి నుండి సిరిసిల్లలో పవర్లూమ్ పరిశ్రమ మందకోడుగా కొనసాగుతోంది. పరిశ్రమలో చేతినిండా పనిలేక కార్మికులు అవసరమైన మేర ఉపాధిని పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో వస్త్ర పరిశ్రమలో సంక్షోభం పేరుతో పాలిస్టర్ యజమానులు తీసుకున్న నిర్ణయం పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్న పవర్లూమ్ కార్మికుల జీవితాలపై తీవ్రంగా ప్రభావం చూపనుంది.
వస్త్ర పరిశ్రమకు సంబంధించిన యజమానులు మళ్ళీ ప్రభుత్వాలు వస్తాయో రావని, మరి ఇప్పుడు ఈ నష్టంలో ఉత్పత్తి చేస్తే మరి పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి కాబట్టి ఆ దిశగా వారు ఆలోచించి భయపడుతూ మరి బతుకమ్మ చీరలు కావచ్చు, ప్రభుత్వ ఆర్డర్లు వస్తాయో రావనే ఆలోచనతోటి ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ విషయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి, ఇక్కడ దాదాపు సిరిసిల్ల ప్రాంతంలో సుమారు 30,000 మంది కార్మికులు వారి కుటుంబాలు ఇక్కడ ఈ వస్త్ర పరిశ్రమ ఆధారపడి జీవనోపాధి పొందుతామని గతంలో అనేక సందర్భాల్లో పరిశ్రమ సంక్షేమంలో అనేక ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర ఇక్కడ సిరిసిల్లకు ఉంది.
జనవరి 15 నుండి పూర్తిగా ఈ వస్త్ర పరిశ్రమను బంద్ చేస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. దీనివల్ల సిరిసిల్ల వస్త్ర పరిశ్రమపై ఆధారపడి పనిచేస్తున్నటువంటి వేలాది మంది పవర్లూమ్ మరియు అనుబంధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఉపాధి కోల్పోయి మరి రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే పాలిస్టర్ యజమానులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి తీసుకొని వెంటనే యథావిధిగా పరిశ్రమను కొనసాగించాలని చెప్పి మేము ఈ సందర్భం కార్మికులందరి పక్షాన కోరుతా ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వం నుండి సిరిసిల్ల పవర్లూమ్ పరిశ్రమకు అందించే ఆర్డర్లు యథావిధిగా కొనసాగుతాయని అధికారులు ప్రకటించినప్పటికీ ఆర్డర్ల విషయంలో సందిగ్ధత కొనసాగుతోంది. ప్రభుత్వం నుంచి తమకు ఏ ఆర్డర్లు అందలేదని పరిశ్రమల యజమానులు తెలిపారు. మరోవైపు కేంద్రం 600 లోపు మరమగ్గాలు నడిచే టెక్స్టైల్ పార్కుకు 25,000కు పైగా మరమగ్గాలు నడిచే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సమానంగా ఆర్డర్లు ఇస్తామని అధికారులు చెప్పటం పట్ల కూడా సిరిసిల్ల పట్టణ పాలిస్టర్ వస్త్ర పరిశ్రమ యజమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు రాకుంటే పరిశ్రమలు నడపలేమని యజమానులు స్పష్టం చేస్తున్నారు. వస్త్ర పరిశ్రమ సమ్మెతో వేలాది మంది కార్మికుల బతుకు తెరువు కోల్పోతామని భయపడుతున్నారు. ప్రభుత్వం స్పందించాలని వేడుకుంటున్నారు.
దీనివల్ల కార్మికులు ఎందరో రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఉంది. పండుగ ఉంది. దీనివల్ల ఎంతోమందికి ఆర్థిక క్షోభం ఎదురయ్యే పరిస్థితి ఉంది. కావున ఈ నిర్ణయాన్ని వాళ్ళు వెనక్కి తీసుకొని యథావిధిగా కొనసాగించాలని కోరుతున్నాము.
ఇట్లా బంద్ పెడితే మా పరిస్థితి ఎలా గడుస్తుంది? ఏదైనా ఉంటే మాట్లాడుకొని చర్చించుకోవాలని బంద్ పెడితే మాత్రం చాలామంది కార్మికులు రోడ్డు మీద పడతారు. దీని గురించి మాకు సాయంత్రం చాలా విధంగా చూసుకోవాలి. ఈ బంద్ను ఉపసంహరించుకోవాలి సేటు యజమానులు ఎవరైనా కానీ.